Bye bye bye.
Hi hello guys, welcome back to our channel Supraja Ram. ఈ రోజు అయితే మంచి టెంపుల్ వ్లాగ్, అలాగే కొబ్బరి తోటలో విందు భోజనం, ఇదంతా కూడా మీ అందరితో షేర్ చేయబోతున్నాను. రాజమండ్రికి 17 కిలోమీటర్స్ దూరంలో ఉన్న kesavaram temple కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి పోతురాజన్ స్వామి వారు అయితే ఉంటారు. మేము ఒక్కలమే కాదు, మేము ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళమి అందరం కలిసి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వామి వారు అయితే చాలా పవర్ఫుల్ అన్నమాట. మనము పంచ కండువ పెట్టి అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందంట. చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. ఆలయం లోపట వచ్చేసి పోతురాజన్ స్వామి అయితే ఉన్నారు. ఇదంతా వచ్చేసి బయట అన్నమాట ఈ విగ్రహం అంతా. స్వామివారికి కోళ్లను కూడా కోసుకుంటున్నారు. అదే స్వామివారికి ప్రసాదంగా కోళ్లను కోస్తాము అనుకున్నది జరిగితే అని అంటారు కదా, సో అలా అయితే కోళ్లను కూడా కోస్తున్నారు అనమాట. ఇక్కడ స్వామివారి ఆలయం పక్కనే ఒక చిన్న చెరువు కూడా ఉంది. చాలా బాగుంది వ్యూ అంతా కూడా. ఇక్కడే స్వామివారికి కోళ్ళని కోస్తారు కదా, అవి ఇక్కడే వండేసుకొని ఇక్కడే తినేస్తున్నారు అనమాట. పక్కనే తోటలు ఉన్నాయన్నమాట. తోటలోకి వెళ్ళి చక్కగా ఇక్కడే వండేసుకొని తినేసి సరదాగా టైం స్పెండ్ చేసి ఈవినింగ్ వరకు అయితే ఇంటికి వెళ్తున్నారు అనమాట. ఇలాగే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా కొబ్బరి తోటలో అయితే ప్లాన్ చేశారనమాట. ఇక్కడే వండేసుకొని తినేసి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడే ప్లాన్ చేశారనమాట. అనుకున్నది జరిగిందంట, అందుకే ఇంకా ఇక్కడైతే ప్లాన్ చేశారనమాట. కోడిని అయితే స్వామివారికి కోసుకొని ఇంక ఇక్కడికి వచ్చేసి వండేసుకుంటున్నారు.
Excuse me. Location చూపించే.
ఇక్కడ వచ్చేసి తినొచ్చేసి రాజీ గారు అనమాట చికెన్ పకోడీ చేస్తున్నారు. అప్పటికప్పుడే చేశారు, ఎంత బాగుందో టేస్ట్ అయితే.
అంకుల్ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి ఆంటీ. హాయ్ పిల్లలు, హాయ్ హాయ్ హాయ్.
చికెన్ పకోడీ అయితే వేసిచ్చారనమాట. చాలా బాగుంది. మ్యాగ్నెట్ కానీ అప్పటికప్పుడే చేశారు. ఆయన టేస్ట్ అయితే చాలా బాగా చేశారు. ఒక్క చికెన్ పకోడీ ఒక్కటే కాదు, చాలా వెరైటీస్ చేశారు. అన్ని కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా చేశారు. నేనైతే ఏమి చేయలేదు, మొత్తం వాళ్ళే చేశారు. ఏదైనా హెల్ప్ చేద్దామన్నా వద్దండి పర్లేదు అనేసారు. పిల్లలు కూడా బాల్ తీసుకొచ్చుకున్నారు. ఇంకా బాల్ తోటి అయితే మంచిగా గేమ్స్ అయితే ఆడారు.
తక్కువ పొర అది.
ఇంకొకటి ఏదే మసాలా అది పాలు.
ఆ గొడవ చూడండి.
అలాగే డ్రెస్ మార్చుకోవాలి.
అందరూ బట్టలు మార్చుకోకపోతే
నేను కూడా
ఆంటీ వాళ్ళని కూడా
నేను
ఆ పాప వెళ్ళిపోతుంది కోతిపిల్ల.
సాల్ట్ మరి ఫోటో
అక్కడ వాళ్ళు, ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు, ఇక్కడ మేము కూర్చొని ఉన్నాం. కానీ
బ్యాట్ కూడా ఉపయోగించేస్తారు, ఒరిజినల్ బ్యాట్ అన్నది.
సరే అండి.
బాబు బాబు పోతుంది.
పుట్టు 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 బిట్టు
కొబ్బరి బొండాలు కొబ్బరి చెట్లకు వచ్చినప్పుడు కొబ్బరి బొండాలు కూడా చూడాల్సిందే కదా, చూసేయండి.
బుజ్జి
తీసా తీసా, చాలా బాగా పడ్డారు.
సాయిరామ్ అన్నదా? అలాగే వెళ్ళిపో, కొడేస్తా నీళ్ళు వెళితే మీదనే. దూరంగా వెళ్ళిపో, దూరంగా అలా వెళ్ళిపో.
సాయిరామ్.
ఈ డాడీ
బాయ్ చెప్పేసండి last.
Bye bye చెప్పండి.
Bye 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 అందరి.
bye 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 bye
ఇంకెవరున్నారు? ఆంటీ బాయ్ చెప్తూ రారా.
bye చెప్పు, బాయ్ చెప్పు, అందరూ బాయ్ చెప్పు. బాయ్ ఇక్కడ ఆంటీకి బాయ్ చెప్పు, చెప్పు బాయ్.
బాయ్ బాయ్ చెప్పవా? ఓకే బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్ బాయ్.
Good girl.
Bye aunty. Bye bye.
బాగుంది. కొబ్బరి తోటలో ఇక్కడే వండుకొని ఇక్కడే తినడము, ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేయడము, ఇట్లా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎప్పుడైనా ఒకసారి అయితే చాలా బాగుంటుంది సరదాగా. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కలవడం ఇదే ఫస్ట్ టైం. ఒకరైతే తెలుసు రాజీ గారు, వాళ్ళందరినీ కలవడం కూడా ఇదే ఫస్ట్ టైం. అయినా గానీ కొత్త పాత లేకుండా అసలు ఎంత బాగా కలిసిపోయారో మాతోటైతే. ఈ సండే అయితే ఇలా ఫ్రెండ్స్ తోటి సరదా సరదాగా అయితే గడిచింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. రాజమండ్రి నుండి 17 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉందన్నమాట ఈ కేశవరం టెంపుల్. మరొకసారి అయితే టెంపుల్ అయితే చూసేయండి. టెంపుల్ అయితే ఇదన్నమాట ఓవరాల్ గా. మీకు కూడా అవైలబుల్ గా ఉంటే వెళ్ళండి. కేశవరం టెంపుల్ అన్నమాట. పోతురాజన్ స్వామి వారు అయితే ఉంటారు. చాలా పవర్ఫుల్ గాడ్, అనుకున్నది నెరవేరుతుందంట.